అందరికీ నమస్కారము. నా తెలుగు వెలుగు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను చెప్పబోయేటువంటి పాఠ్యాంశం ఏమిటి అంటే ఏడవ తరగతి పాఠ్యపుస్తకంలోని మొదటి పాఠమైన చదువు పాఠ్యాంశాన్ని మీకు ఈరోజు నేను వివరించబోతున్నాను. ఈ పాఠాన్ని రాసింది కొరవి గోపరాజు గారు. అయితే ఈ పాఠానికి సంబంధించినటువంటి మొదటి వీడియోని మీకు అందివ్వడం జరిగింది. అందులో పాఠం యొక్క పరిచయాన్ని నేను మీకు చెప్పాను. ఈరోజు పాఠ్యాంశంలోకి వెళ్ళినట్టయితే పాఠం నేపథ్యము, పాఠ్యాంశ వివరాలు మొదలైనటువంటివి ఈరోజు చూద్దాం మనము. మొదట చదవండి, ఆలోచించండి, చెప్పండి అనేటువంటి అంశాన్ని తీసుకున్నట్టయితే ఇందులో ఒక పద్యాన్ని ఇచ్చారు. ఇది కూడా నేను మీకు వివరించడం జరిగింది. మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. ఆటలాడు వేళల యందు నాడవలయు, చదువుకొనదగు వేళల యందు చదవవలయు, అట్లు కాకున్న నారోగ్యమంతరించు, దాన మేధస్సు బలహీనమౌను సుమ్మి అనేటువంటి ఈ పద్యం చూసినట్టయితే ఆడుకునే వేళల్లో అంటే ఆడుకునే సమయాల్లో ఆడుకోవాలని, చదువుకునే వాళ్ళ సమయాల్లో చదువుకోవాలని, అట్లా చేయకపోతే ఆరోగ్యం అంతరిస్తుంది, అంటే ఆరోగ్యం పాడైపోతుంది. దాన్ని దాని వలన దాన మేధస్సు బలహీనమౌను సుమ్మి అంటే అలా చేయడం వలన మన యొక్క తెలివితేటలు బలహీనమైపోతాయి. కాబట్టి ఆడుకునే సమయాల్లో ఆడుకోవాలి, పాడుకునే సమయాల్లో పాడుకోవాలి, చదువుకునే సమయాల్లో చదువుకోవాలి, తినే సమయాల్లో తినాలి. ఆ విధంగా ఏ సమయంలో ఏ పని చేయాలో ఆ పని చేయటం వలన మన ఆరోగ్యం కూడా తెలివితేటలు కూడా చక్కగా ఉంటాయని ఈ పాఠం యొక్క పద్యం యొక్క ఉద్దేశం. అర్థమైందా? అయితే ఈ పద్యం కింద మనకు కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అవి చూసినట్టయితే ఆటలు ఎందుకు ఆడుకోవాలి, ఎప్పుడు ఆడుకోవాలి? ఆటలు ఎందుకు ఆడుకోవాలి? మన యొక్క తెలివితేటలు పెంచుకోవడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, సోమరితనం పోవడానికి, శరీరం దృఢంగా ఉండడానికి మొదలైనటువంటి అంశాల గురించి మొదలైనటువంటి వాటి గురించి మనము ఆటలు ఆడుకోవాలి. అంతేకాకుండా అందరితో కలిసి ఆడుకోవడం వలన స్నేహభావం కూడా ఏర్పడుతుంది. తర్వాత ఏ సమయంలో చదువుకోవాలి, ఎందుకు చదువుకోవాలి? ఎప్పుడు కూడా చాలా ముఖ్యంగా చూసినట్టయితే ఉదయము బ్రహ్మముహూర్తం అంటారు. ఆ ఆరు గంటల కన్నా ముందు ఉన్నటువంటి సమయాన్ని, అంటే మూడు గంటల నుంచి మధ్యరాత్రి ఆరు గంటల ముందు ఉన్నటువంటి సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఆ సమయంలో చదువుకోవడం వల్ల చాలా సవ్వడి, ఎలాంటి సవ్వడి అంటే ఎలాంటి అల్లరి లేకుండా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో చదువుకుంటే మనకి బాగా అర్థమవుతుందనే ఉద్దేశంతో ఆ ఆ సమయంలో చదువుకోవాలని చెప్తారు పెద్దవాళ్ళు. కాబట్టి ఆ సమయంలో చదువుకోవాలి. పాఠశాలల్లో చదువు పాఠశాలకు వెళ్ళినప్పుడు చదువుకోవాలి. తర్వాత సాయంత్రం సమయాల్లో చదువుకోవాలి. ఆటలు ఆడకుండా టీవీ చూస్తూ కూర్చుంటే ఏమవుతుంది? ఏమవుతుంది ఆటలు చూస్తుంటే, టీవీ చూస్తుంటే ఆరోగ్యం పాడవుతుంది, కళ్ళు పాడవుతాయి. తర్వాత ఇంకేమవుతుంది? చదువు మీద శ్రద్ధ ఉండదు.
ఒకే ఒకే విధంగా అట్లానే కూర్చున్నప్పుడు వలన ఆరోగ్యం కూడా పాడైపోతుంది, చదువు మీద అశ్రద్ధ పెడతారు. కాబట్టి ఆ విధంగా ఆటలు ఆడకుండా టీవీ చూస్తూ కూర్చుంటే, ఒకే దగ్గర కూర్చుంటే ఆరోగ్యం పాడవుతుంది, తెలివితేటలు నశిస్తాయి, అంతేకాకుండా సోమరితనం కూడా పెరుగుతుంది అన్నమాట టీవీ చూస్తూ కూర్చుంటే. చదువు చురు చదువు సరిగ్గా చదువుకోకుంటే ఏమవుతుంది ఏమవుతుంది చదువు చదువుకో చదువుకోకపోతే మన జీవితం అనేటువంటిది మంచిగా ఉండదు, ఎవరు మనల్ని గౌరవించరు. అంతేకాకుండా మనము మంచి మంచి పొజిషన్లో ఉండలేకపోతాం. అంటే ఏంటి, మంచిగా అందరిలో నలుగురిలో గౌరవంగా ఉండాలి అంటే అందరిలో గొప్పగా ఉండాలి అనేటువంటి ఆ ఉద్దేశం మనకున్నట్టయితే సరిగ్గా చదువుకోవాలి. చదువుకోకపోతే ఎవరు కూడా మనల్ని గౌరవించరు. అంతేకాకుండా మనము అందరి చేత ఈసడించుకోబడతాం. అంటే ఏంటి, అసహించుకుంటారనమాట. మంచిగా చదువుకున్న వాళ్ళకి అన్ని రకాలైనటువంటి ఉపయోగాలు ఉంటాయి, అన్ని రకాలుగా గౌరవ మర్యాదలు అనేటువంటివి లభిస్తాయి. కాబట్టి చదువుకోవాలి. చదువుకోకపోతే అట్లాంటి కష్టాలు వస్తాయి, ఎవరు గౌరవించరు, మన జ్ఞానం పెరగదు, మంచి ఉద్యోగం రాదు. దాని వలన మన జీవితం కష్టాల పాలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఆలోచించండి, చెప్పండి అనేటువంటి ఉద్దే అంశం. దీనిని చదవడం వల్ల ఏమైంది, మనకు కొంచెం అవగాహన అనేటువంటిది వచ్చింది పాఠ్యాంశం పైన కదా. ఇంకా పాఠం నేపథ్యం చూసినట్టయితే, ఉద్దేశం చూసినట్టయితే, నేపథ్యం అంటే ఏంటి, ఫ్లాష్ బ్యాక్ అనమాట. అంటే పాఠంకు ముందు ఏం జరిగింది అనేటువంటిది. ఈ పాఠాన్ని మనం ఎందుకు నేర్చుకోవాలి, అది ఉద్దేశం. ఒకప్పుడు ఉజ్జయిని రాజ్యానికి రాజు విక్రమార్కుడు, అతని తర్వాత కాలంలో భోజరాజు ఆ రాజ్యాన్ని పరిపాలించాడు. భోజరాజు విక్రమార్కుని కథలు అనేకంగా వినేవాడు. ఒకప్పుడు ఉజ్జయిని రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి రాజు ఎవరు, విక్రమార్కుడు. అతని తర్వాత కాలంలో అతని తర్వాత రా కాలంలో భోజరాజు ఆ రాజ్యాన్ని పరిపాలించాడు. పూర్వకాలం ఎలా ఉండేదంటే వంశపారంపర్యంగా రాజపాలన జరిగేది. అంటే తండ్రి, తండ్రి తర్వాత అతని కొడుకు, అతని కొడుకు తర్వాత తర్వాత అతని కొడుకు, ఆ విధంగా ఒకరి తర్వాత ఒకరి తర్వాత వంశపారంపర్యంగా రాజపాలన అనేటువంటిది ఉండేది. అదేవిధంగా విక్రమార్కుని తర్వాత కాలంలో భోజరాజు ఆ రాజ్యాన్ని పరిపాలించాడు అనమాట. భోజరాజు విక్రమార్కుని కథలు అనేకంగా వినేవాడు. అతని గురించి విక్రమార్కుడు గొప్ప మహారాజు అనమాట. అతడు చాలా గొప్ప చక్రవర్తి. అతని గురించి అనేక కథలు మనకు ఉన్నాయన్నమాట. కాబట్టి అలాంటి గొప్ప రాజు గురించి, చక్రవర్తి గురించి ఎప్పుడు కూడా అతనికి సంబంధించినటువంటి కథలను భోజరాజు వింటుండేవాడు. ఆ కథల్లో కమలాకరుని కథ ఒకటి. ఆ విధంగా విక్రమార్కుని యొక్క కథలను వింటున్నటువంటి తరుణంలో ఒక కథ, అతడు వినేటువంటి కథల్లో ఒకటి కమలాకరుని కథ. అంటే ఇప్పుడు మన ప్రస్తుత పాఠ్యాంశం అన్నమాట. కమలాకరునికి చదువు పట్ల ఎటువంటి ఆసక్తి లేదు. తండ్రి త్రివిక్రముడు చదువు గొప్పతనాన్ని తెలుపుతూ కొడుకును మందలిస్తాడు.
మందలించిన విధానము, కమలాకరుడు మారిన పద్ధతి ఈ పాఠంలో ఉన్నది. చదువు యొక్క ఆవశ్యకతను తెలియజెప్పడము ఈ పాఠం యొక్క ఉద్దేశం. కాబట్టి అలా ఆ విధంగా భోజరాజు విక్రమార్కుని యొక్క కథలు వింటున్నాడు కదా, ఆ కథల్లో ఒకటి అయినటువంటిది కమలాకరుని కథ. కమలాకరునికి చదువు పట్ల ఎటువంటి ఆసక్తి లేదు, అంటే చదువు పైన శ్రద్ధ లేదు, ఇంట్రెస్ట్ లేదు, ఎప్పుడు చదివేవాడు కాదు, చదువు పైన అస్సలే శ్రద్ధ లేనివాడు. తండ్రి త్రివిక్రముడు చదువు గొప్పతనాన్ని తెలుపుతూ కొడుకును మందలిస్తాడు. కాబట్టి ఆ విధంగా చదువు పైన శ్రద్ధ లేకుండా, అశ్రద్ధ చేసి చదువుకోకుండా ఉండడం వలన అతని యొక్క తండ్రి అయినటువంటి త్రివిక్రముడు బాధపడతాడు. అతన్ని చూసి, నా కొడుకు చెడిపోతున్నాడే, చదువుకోకుండా పాడైపోతున్నాడు, ఎలాగైనా చదువు యొక్క గొప్పతనాన్ని నేను అతడికి తెలియ తెలిసేటట్టు చెయ్యాలి అనే ఉద్దేశంతో ఒక రోజు ఒకానొక రోజున త్రివిక్రముడు తన దగ్గర కమలాకరుని కూర్చోబెట్టుకొని చదువు యొక్క గొప్పతనాన్ని చెప్తాడనమాట. చదువు యొక్క గొప్పతనాన్ని చెప్తూ అతన్ని మందలిస్తాడు. మందలిస్తాడు అంటే ఏంటి? అతన్ని ఆ పని చెయ్యాలి, చదువుకోవాలి, చదువుకోకపోతే ఇలా జరుగుతుంది, చదివితే చదివితే ఈ విధంగా ఉంటుంది అని మెత్తగా చెప్తూ ఉంటాడనమాట. సున్నితంగా, ఎలాంటి కోప్పడకుండా సున్నితంగా చెప్తాడనమాట. అయితే ఈ పాఠం మనకేం చెప్తుంది? ఏ విధంగా మందలించాడు కమలాకరుడు ని త్రివిక్రముడు, అతని తండ్రి అయినటువంటి త్రివిక్రముడు ఏ విధంగా మందలించాడు, మరి కమలాకరుడు మారాడా, ఏ విధంగా మారాడు అనేటువంటి మొదలైనటువంటి అన్ని అంశాలు కూడా మనము ఈ పాఠ్యాంశంలో చదువుకుంటాం. అంతేకాకుండా ముఖ్యమైనటువంటి ఉద్దేశం, ఈ పాఠం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏమిటి? చదువు యొక్క ఆవశ్యకతను తెలియజెప్పడము. ఆవశ్యకత అంటే అవసరం, మనం ఎందుకు చదువుకోవాలి, చదువు మనకు ఎందుకు అవసరము అనేటువంటి విషయాన్ని తెలపడమే ఈ పాఠం యొక్క ఉద్దేశము. ఇది పాఠం యొక్క నేపథ్యము, ఉద్దేశం. ఇంకా పాఠ్యభాగాల వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఈ పాఠము కథాకావ్య ప్రక్రియకు చెందినది. వివిధ కథల సమాహారము కావ్యము కథాకావ్యము. ప్రక్రియ చెప్పాను కదా నేను మీకు, ప్రతి పాఠానికి కూడా ఒక ప్రక్రియ అనేటువంటిది ఉంటుంది. ఇది కథా ప్ర కావ్యం ప్రక్రియకు అంటే కథను పద్య రూపంలో చెప్పేటువంటిది కథాకావ్యం అన్నమాట. కథాకావ్యం యొక్క ప్రక్రియకు చెందినటువంటిది అంటే పద్యాల రూపంలో కథను వివరించి చెప్పడం, అంటే వివిధ కథల సమాహార కావ్యం కథాకావ్యం. అంటే పద్య రూపంలో చెప్పడమే కాకుండా అన్ని రకరకాల కథలన్నింటినీ కలిపి చెప్పేటువంటిదే కథాకావ్యం అన్నమాట. దీనిలో రకరకాల కథలు ఉంటాయి. దీనిలో వస్తువు ప్రధానం, అంటే మనం దేని గురించి అయితే చెప్తున్నామో అది ప్రాముఖ్యమైనది. ఇక్కడ కమలాకరుని గురించి చెప్తున్నాం, చదువు గురించి చెప్తున్నాం కాబట్టి ఈ కథ అంతా కూడా దాని చుట్టే తిరుగుతుంది. దానినే ఏంటి బేస్గా చేసుకొని ఈ పాఠం ఉంటుందన్నమాట. రమణీయ కథా విధానం కలిగిన కావ్యమే కథాకావ్యం. అంతేకాకుండా ఈ కావ్యం అనేటువంటిది కథన విధానము కలిగిన రమణీయమైనటువంటి అంటే గొప్ప అందమైనటువంటి రచనా శైలి ఉంటుంది. అందులో వాడేటువంటి పదాలు కానీ రకరకాలైనటువంటి విషయాలను, రకరకాలైనటువంటి అంశాలను పద్యంలో చక్కగా అందంగా తీర్చిదిద్దడమే కథాకావ్యం అన్నమాట. నీతిని, వ్యవహార దక్షతను, కార్యకుశలతను, ఉత్తమ గుణాలను పెంపొందించే కథలు ఇందులో ఉంటాయి. అయితే ఈ కథాకావ్యం ఇందులో ఏమేమి ఉన్నాయి? నీతిని అంటే నీతిని తెలియజేస్తాయి. వ్యవహార దక్షత అంటే పనిని ఎలా చక్కబెట్టుకోవాలి, మనం చేస్తున్నటువంటి పనులను ఎట్లా చక్కదిద్దుకోవాలి. కార్యకుశలత అంటే కార్యాలను, పనులను ఎట్లా సాధించుకోవాలి అనేటువంటి విషయాలు. తర్వాత ఉత్తమ గుణాలు, మంచి గుణాలు ఎలా పెంపొందించుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ కథాకావ్యంలో ఉండడము జరుగుతుంది. అర్థమైందా? అయితే ఈ పాఠాన్ని రచించింది కొరవి గోపరాజు. గో కొరవి గోపరాజు రచించిన సింహాసన ద్వాత్రింశిక చతుర్థాశ్వాసంలోనిది కథ. భోజరాజుకు తొమ్మిదవ సాలభంజిక ఈ కథను చెప్పింది. అయితే కొరవి గోపరాజు ఈ పాఠాన్ని రచించింది ఎవరు? కొరవి గోపరాజు రచించినటువంటి సింహాసన ద్వాత్రింశిక అనేటువంటి కథాకావ్యంలోని చతుర్థాశ్వాసం నుంచి తీసుకోబడింది. భోజరాజుకు తొమ్మిదవ సాలభంజిక, సాలభంజిక అంటే బొమ్మ అన్నమాట, ఈ కథను చెప్పింది. అయితే ఇక్కడ ఇక్కడ కొంచెం మనము కొంచెం ఫ్లాష్ బ్యాక్ తెలుసుకోవాలి. సాలభంజిక అంటే ఏంటి, దాని యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఏంటి అనేది మనం కొంచెం చూసినట్టయితే విక్రమార్క మహారాజుకు గొప్ప సింహాసనం ఉండేదన్నమాట. విక్రమార్క మహారాజుకి గొప్ప సింహాసనం ఉండేది. ఆ సింహాసనానికి అటువైపు ఇటువైపు అటు పదహారు ఇటు పదహారు బొమ్మలు ఉండేవన్నమాట. మెట్లుండేవి. ఆ మెట్ల పైన ఒక్కొక్క మెట్టు పైన ఒక్కొక్క బొమ్మ, అటు ఒకటి ఇటు ఒకటి, ఆ విధంగా మొత్తం ముప్పై రెండు బొమ్మలు ఉండేవన్నమాట. అయితే ఆ ముప్పై రెండు బొమ్మలకు కూడా అటు ఇటు కూడా ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క శక్తి ఉండేది, ఒక్కొక్క కథ ఉండేది, ఒక్కొక్క శక్తి ఉండేది అన్నమాట. అయితే ఆ ఒక్కొక్క శక్తి ఉన్నటువంటి ఒక్కొక్క కథ ఉన్నటువంటి ఆ సింహాసనాన్ని విక్రమ విక్రమార్కుడు చనిపోయిన తర్వాత ఇంకా దాన్ని అధిరోహించాలి అంటే ఆ సింహాసనాన్ని ఎక్కాలంటే ఎవరికి శక్యం కాదు, అంటే ఎవరి సాధ్యం కాదు, అంత గొప్ప మహిమ కలిగినటువంటి సింహాసనం అన్నమాట. అయితే ఆ సింహాసనము ఇంకెవరికి ఎక్క చేత కానప్పుడు ఏం చేస్తారంటే అందరు కలిసి కూడా తీసుకెళ్ళి ఒక భూమిలో పాతేస్తారనమాట. గోతి దోవి అందులో పాతేస్తారు. అయితే భోజరాజు కాలంలో దాన్ని వెలికి తీయడం జరుగుతుంది, పైకి తీయడం జరుగుతుంది. దాన్ని చూస్తే వజ్ర వైడూర్యాలతో ఆ ముప్పై రెండు సాలబంజికలు అంటే అటువైపు ఇటువైపు మెట్లతో బొమ్మలతో ఉంటుంది. అయితే దాన్ని సింహాసనం అధిరోహించాలి ఎవరు? ఆ ఉజ్జయిని రాజ్యానికి ఇప్పుడు భోజరాజు కదా, కాబట్టి ఆయన అధిరోహించాలి కదా. కాబట్టి అధిరోహిస్తాము అనేటువంటి సమయంలో అంటే సింహాసనం పైన సింహాసనానికి ఏంటి అన్నీ కూడా పూజలు చేసి అంతా చేసేసిన తర్వాత సింహాసన అధిరోహణం ఉన్నటువంటి సమయంలో అతడు ఆ సింహాసనం పైకి ఎక్కుదాము అని మొదటి మెట్టు పైన కాలు మోపగా అక్కడ ఉన్నటువంటి ఆ సాలబంజికలు అంటే ఇటువైపు అటువైపు బొమ్మలు ఉన్నాయి కదా, అవి నవ్వుతూ ఉంటాయి అన్నమాట. ఎకిలి చేష్టలు చేస్తుంటాయి, ఎక్కిరిస్తుంటాయి, నవ్వుతూ ఉంటాయి. అసలు ఎక్కనివ్వవు, స్టెప్ మెట్టు మీద కాలు పెట్టి పైకి ఎక్కనివ్వవు. ఎక్కనివ్వసరికి అందరు ఆశ్చర్యపోతారు, ఏమిటి ఇలా ఉంది, ఏంటి ఈ మహిమ అని భోజరాజు ఆలోచించినట్టయితే అప్పుడు తెలుస్తుంది అనమాట. అవి అంటాయి బొమ్మలు, అవి ఆ బొమ్మలన్నీ కూడా అంటాయి, మాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క మహిమ కథ ఉంది, మేము కొన్ని మీకు ప్రశ్నలు అడుగుతాము, మేము అడిగినటువంటి ప్రశ్నలకు మీరు సమా సరైన సమాధానం చెప్తే ఈ సింహాసనాన్ని అధిరోహించండి అని భోజరాజుకు చెప్తాయి అన్నమాట. ఆ విధంగానే అతడు ఒక్కొక్క దాని గురించి కథ తెలుసుకుంటూ ఉన్నాడు అనమాట. అంటే ఏ బొమ్మకి ఏ కథ ఉంది, అంటే ఏ బొమ్మ ఏ సాలబంజిక ఏ కథ చెప్తుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూనే దానిలో భాగంగానే తొమ్మిదవ సాలబంజిక తొమ్మిదవ సాలబంజిక చెప్తున్నటువంటి కథనే ఈ పాఠ్యాంశం. అర్థమైందా? అదే అన్నమాట ఆ సింహాసనానికి ఉన్నటువంటి ప్రత్యేకత. అర్థమైందా? ఇది కొరవి గోపరాజు రచించిన సింహాసన ద్వాత్రింశిక అనేటువంటి చతుర్థాశ్వాసంలో నుంచి గ్రహించు. సింహాసన ద్వా ద్వాత్రింశిక అంటే ఏంటంటే సింహాసనంకి అటువైపు ఇటు ఉన్నటువంటి బొమ్మలు అంటారు. ద్వాత్రింశిక, ద్వా అంటే రెండు, త్రింశిక అంటే ఇక్కడ త్రీ అంటే మూడు, త్రింశిక అంటే ఏంటి ఇక్కడ ముప్పై అని అర్థం తీసుకోవాలన్నమాట. ద్వా ద్వాత్రింశిక అంటే ముప్పై రెండు బొమ్మలు అని అర్థం, సాలబంజికలు అని అర్థం. ఆ విధంగా కథ చెప్తూ ఉందన్నమాట. ఇది మనం చదువు అనేటువంటి పాఠ్యభాగం. ఇది ఎవరు భోజరాజు వింటున్నటువంటి ఆ సాలబంజిక, ముప్పై రెండు సాలబంజికలు ఉన్నాయి కదా, అందులో తొమ్మిదవ బం మెట్టుకున్నటువంటి సాలబంజిక అంటే బొమ్మ చెప్తున్నటువంటి పా కథనే ఈ పాఠ్యాంశం. అర్థమైంది అందరికి కూడా? ఇంకా కవి పరిచయం చూసినట్టయితే కొరవి గోపరాజు తల్లిదండ్రులు కామాంబిక, కొరవి కసర కసవరాజు. కొరవి గోపరాజు తల్లిదండ్రులు ఎవరు? కామాంబిక, కొరవి కసవరాజు. అతడు పదిహేనవ శతాబ్దానికి చెందినటువంటి వాడు అనమాట. గోపరాజు నిజామాబాద్ జిల్లాలోని భీంగల్ ప్రాంతం వాడు. ఎక్కడ ఎక్కడ పుట్టాడు అతడు? నిజామాబాద్ జిల్లాలోని భీంగల్ అనేటువంటి ప్రాంతానికి చెందినటువంటి వాడు. నాటి పల్లికొండ సంస్థానాధీశుడు మహారాజు రాణా మల్లన ఆస్థాన పండితుడు. ఇతడు ఎవరి ఆస్థానంలో పండితుడుగా ఉన్నాడు? పల్లికొండ సంస్థానాధీశుడైనటువంటి మహారాజు రాజమల్లన ఆస్థాన పండితుడు. ఆస్థానం అంటే కొలువు, దర్బార్ అనమాట. అతని యొక్క ఆస్థానం అంటే అతని యొక్క కొలువులో, రాజుగారి యొక్క కొలువులో, దర్బారులో ఇతడు పండితుడుగా ఉండేవాడు. సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగం, జ్యోతిష్యం మొదలైన శాస్త్రాలలో ప్రవీణుడు. అర్థమైందా? ఇతడు పాండిత్యం అంటే సాహిత్యం, కా పద్యాలే రాయకుండా, కావ్యాలే రచించడం కూడా కాకుండా రాజనీతి, రాజనీతికి సంబంధించిన అంటే రాజా పరిపాలన ఎలా ఉండాలి, రాజ్యానికి సంబంధించినటువంటి పుస్తకం అన్నమాట. రాజనీతి శా ఛందస్సు, ఛందస్సు అంటే పద్య లక్షణాలను తెలిపేటువంటిది ఛందస్సు. యోగం అంటే యోగానికి సంబంధించిన, జ్యోతిష్యం అంటే తెలుసు జ్యోతిష్యంకు సంబంధించినటువంటిది మొదలైనటువంటి శాస్త్రాలలో అతడు ప్రవీణుడు. ప్రవీణుడు అంటే చాలా గొప్పవాడు, ఆరితేరినవాడు అన్నమాట. అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా కథలు చెప్పడం ఈయన ప్రత్యేకత. కాబట్టి ఇతడు చెప్పేటువంటి పద్యాలు ఎలా ఉంటాయంటే, కథలు కానీ పద్యాలు కానీ ఎలా ఉంటాయంటే అందరికీ సులభంగా అర్థమయ్యేటువంటి రీతిలో చాలా సరళమైనటువంటి సులభమైనటువంటి శైలిలో ఈయన కథా రచన, కావ్య రచన అనేటువంటిది ఉంటుంది. అర్థమైందా? ఇది కవి పరిచయము. తర్వాత ప్రవేశిక చూసినట్టయితే చదువు మనిషిలో వివాక వివేకాన్ని మేల్కొల్పి విజ్ఞానవంతుడిని చేస్తుంది. అంతే కదా. అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని తొలగించి విజ్ఞానం అనేటువంటి జ్యోతిని వెలిగించేది చదువు అని చెప్తారనమాట. అర్థమైందా? అంటే చదువు ఎప్పుడు కూడా మనిషిలో మేల్కొల్పుతుంది, విజ్ఞానవంతుని వివే మనిషిని మేల్కొల్పుతుంది. ఉన్నటువంటి వివేకాన్ని అంటే మంచితనాన్ని పైకి తెచ్చేటువంటిది కేవలం చదువు మాత్రం. చదువుకుంటేనే మనిషిలో ఉన్నటువంటి వివేకం అనేటువంటిది బయటకు వస్తుంది, అతని విజ్ఞానవంతుడిని చేస్తుంది. అంతే కదా. ఇప్పుడు చూడండి, చదువుకున్న వాళ్ళకి చదువుకోని వాళ్ళకు చాలా తేడా ఉంటుంది. మాట తీరులో కానీ, వ్యవహార తీరులో కానీ, పనిచేసేటువంటి విధానంలో కానీ, ఆలోచన విధానంలో కానీ చాలా తేడా ఉంటుంది మీరు గమనించి చూసినట్టయితే. విజ్ఞానం వల్ల వినయము, పరోపకార బుద్ధి, లౌక్యము, ధర్మనిరతి, ఆదర్శ జీవనం వంటి ఉత్తమ గుణాలు అలవడతాయి. అంతే కదా. విజ్ఞానం అంటే చదువు వలన ఏమొస్తుంది? వినయ విధేయతలు, అంటే ఎదుటి వాళ్ళతో గౌరవంగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, అందరినీ గౌరవించాలి, రెస్పెక్ట్ ఇవ్వాలనేటువంటి ఆలోచన వస్తుంది. పరోపకార బుద్ధి అంటే పరోపకారం అంటే ఇతరులకు ఏదైనా సాయం చేయాలి, నాది ఉన్న దాంట్లో కొద్దిగా సాయం చేయాలనేటువంటి ఆలోచన వస్తుంది. లౌక్యం అంటే ప్రపంచం గురించి అంటే అందరూ ఒకటే, అందరూ సమానమే, అందరూ ఒకటే అనేటువంటి మంచితనం కూడా అతనిలో ఏర్పడుతుంది. అంతే ధర్మనిరతి అంటే ధర్మంగా ఉండాలి, ధర్మ కార్యాలే చెయ్యాలి అనేటువంటి ఆలోచన వస్తుంది. అంతేకాకుండా ఆదర్శ జీవనం అంటే ఎదుటి వాళ్ళకు ఇతరులకు ఆదర్శంగా నిలవాలి, నన్ను చూసి ఇంక ఎదుటి వాళ్ళు నేర్చుకోవాలి అనే విధంగా ఉండడానికి ఆలోచన చేస్తాడు చదువుకోవడం వల్ల. ఇలాంటి అన్ని ఉత్తమ గుణాలను కూడా అలవడేటట్టు అంటే అలవాటు అలవాటు చేసుకునేటట్టు చదువు చేస్తుంది అనమాట. తమ పిల్లలు ఉత్తమ పౌరులుగా మారాలని తల్లిదండ్రులంతా కోరుకుంటారు. అంతే కదా. ఎవరైనా ఏ తల్లిదండ్రులైనా కూడా తమ పిల్లలు ఉత్తమ పౌరులుగా ఉండాలనే కోరుకుంటారు. చదువు పట్ల నిర్లక్ష్యం వహించే పిల్లల గురించి ఎంతో బాధపడతారు.
కదా. మంచి వాళ్ళు ఉండాలని కోరుకుంటారు. ప్లస్ ఒకవేళ చదువు నిర్లక్ష్యం చేస్తే, చదువుకోకపోతే మనకన్నా ఎక్కువ బాధపడేది మన తల్లిదండ్రులు అన్నమాట. కాబట్టి మన తల్లిదండ్రులను బాధ పెట్టకుండా మనం చక్కగా చదువుకోవాలి. చదువుకుంటే ఏమవుతుంది, చదువుకోకపోతే ఏమవుతుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా మనకి ఈ పాఠంలో చక్కగా వివరించారు కొరవి గోపరాజు గారు. అర్థమైందా? కాబట్టి విక్రమార్క మహారాజు యొక్క పురోహితుడైన త్రివిక్రముడు తన కొడుకు కమలాకరుడు సరిగ్గా చదువుకోవడం లేదని మదనపడ్డాడు. మదనపడడం అంటే బాధ, మదనం అంటే బాధ అనమాట. కాబట్టి మహారాజు విక్రమార్క మహారాజు దగ్గర, భోజరాజు దగ్గర ఉన్నాడు కదా, విక్రమార్క మహారాజు రాజ్యంలో పురోహితుడు అంటే పండితుడైనటువంటి త్రివిక్రముడు తన కొడుకు కమలాకరుడు సరిగ్గా చదువుకోకపోవడం వలన ఎంతో బాధపడుతుంటాడు. కొడుకుకు ఎట్లా హితవు పలికాడో పాఠం ద్వారా తెలుసుకుందాం. కాబట్టి అతని యొక్క సోమరితనాన్ని, అతని అజ్ఞానాన్ని చూసి అతన్ని ఎలాగైనా మార్చాలి, తన కొడుకును మంచి పండితుడిని చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో లోపల బాధపడతాడు. కానీ కొడుకుని మంచి బుద్ధులు చెప్పి చక్కగా చాలా సున్నితంగా మందలించి అతని గొప్పవాణ్ణి చేసే ప్రయత్నము ఈ పాఠంలో చేస్తాడనమాట. మరి ఎట్లా అతనికి బుద్ధులు చెప్పాడు, చదువు యొక్క గొప్పతనాన్ని ఎట్లా అతనికి అర్థం చేశాడు, ఎట్లా అతనికి వివరించాడు, మరి అతనిలో మార్పు ఎట్లా వచ్చింది అనేటువంటి అన్ని అంశాలను కూడా మనం ఇందులో చూస్తాం. అంటే కమలాకరుని యొక్క కథతో పాటు చదువు యొక్క గొప్పతనాన్ని కూడా మనకు ఈ కొరవి గోపరాజు గారు ఈ పాఠంలో మనకు వివరించారు. అర్థమైంది అనుకుంటున్నాను అందరికీ. ఇది ఈ రెండవ భాగము. ఇందులో మనం ఏం నేర్చుకున్నాము? నేపథ్యము, పాఠ్యభాగ వివరాలు, కవి పరిచయము, ప్రవేశిక మొదలైనటువంటి అంశాలను ఈ భాగంలో నేర్చుకున్నాం కదా. మరి నెక్స్ట్ భాగంలో తర్వాత వీడియోలో నేను మీకు పాఠ్యాంశానికి సంబంధించిన వివరణ ఇస్తాను. కాబట్టి పిల్లలు ఎప్పుడు కూడా మీరు ఇట్లా భాగాలు భాగాలు భాగాలుగా నేను ఇచ్చినప్పుడు, పార్ట్స్ పార్ట్స్గా ఇచ్చినప్పుడు మీరు ఒకటి భాగం చూసారంటే ఇంకో భాగం కనెక్ట్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ నుంచి ఎన్ని భాగాలు అయితే ఉన్నాయో మీకు పాఠం చక్కగా అర్థం కావాలంటే రెండో భాగం ఇచ్చాను ఈరోజు, దానికి ముందు మొదటి భాగం అయింది. కాబట్టి అది చూసిన తర్వాత దీన్ని చూస్తే మీకు లెసను పాఠము చాలా చక్కగా అర్థమవుతుంది. కాబట్టి ఎప్పుడైనా మీరు కూడా ఇట్లా పార్ట్స్ పార్ట్స్గా లెసన్ ఉన్నప్పుడు అన్నీ కూడా ఒకేసారి వినడానికి ప్రయత్నం చెయ్యండి. ఓకేనా? అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను మీకు పాఠ్యాంశానికి సంబంధించినటువంటి వివరణ అందిస్తాను. అందరికీ ధన్యవాదములు.